హలో ఎవర్స్, నేను మీ దిశ lankesh మాట్లాడుతున్నాను. మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి ఇలాంటి వాతావరణం వచ్చేసి మనకి ఆగస్టు 22, 23, 24 ఈ తేదీల వరకు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆగస్టు 24వ తేదీన మనకి వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. సో మనకి ఆగస్టు 25వ తేదీన మనకి ఒడిశా సమీపంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి వర్షాలు నమోదవుతాయని మనం నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత సమయంలో కూడా మనకి ఒడిశా సమీపాన ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆగస్టు 26, 27, 28, 29 తేదీలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆగస్టు 27వ తేదీన మనకి వినాయక చవితి రోజున మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతవలస, అరకు, మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఆగస్టు 25వ తేదీన మనకి ఒడిశా సమీపాన ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి కృష్ణా, గుంటూరు, అలాగే బాపట్ల, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఆగస్టు 26వ తేదీ నుంచి మనకి ఆగస్టు 29వ తేదీలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం అంటే ఒడిశా సమీపాన ఒక అల్పపీడన ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో కాస్త తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. 1-2 చోట్ల మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆగస్టు చివరి వారంలో మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. వినాయక చవితి రోజున మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆగస్టు చివరి వారంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. అలాగే మనకి సెప్టెంబర్ మొదటి వారంలో మనకి వర్షాల తీవ్రత అనేది ఇంకాస్త పెరిగే అవకాశం అయితే పూర్తిగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి ఇంకా మనకి చాలా సమయం ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో సెప్టెంబర్ మొదటి వారంలో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ఆగస్టు 25 తేదీ నుంచి మనకి ఆగస్టు 29 మధ్యన మనకి వాతావరణం అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే అల్పపీడన ప్రభావంతో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే వర్షాలకు తోడుగా మనకు గాలులు వీచే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.